హాయ్ అండి అందరికీ. రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి అమరావతికి ఒక రకంగా లాభం చేస్తుండు. అదేంటి అమరావతికి సీఎం రేవంత్ రెడ్డి లాభం చేయటం ఏంది అనుకుంటున్నారా? అది ఎలానో ఇప్పుడు నేను చెప్తా. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై సీఎం రేవంత్ రెడ్డి ఉక్కుపాదం అయితే మోపుతున్నారు. హైడ్రాని తీసుకొచ్చి హైడ్రాకి ఒక సిన్సియర్ సీరియస్ ఆఫీసర్ అయిన ఏవి రంగనాథ్ గారిని పెట్టి అటు ప్రతిపక్ష ఎమ్మెల్యేలైనా అధికార పక్ష ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే అక్రమ వెంచర్లు వేసి ఎవరైతే అక్రమంగా ఫ్లాట్లు నిర్మించి జనాలకి విక్రయిస్తున్నారో వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోపి వాటన్నిటినైతే వరుస పెట్టి కూల్చుతున్నారనమాట. హైదరాబాద్లో బాచుపల్లి ఎక్కడైతే అక్రమ కట్టడాలు కట్టాడో అక్కడ అన్నీ కూల్చుతూ ఉన్నారనమాట. ఈ సందర్భంగా ఒక్కసారిగా వీటన్నిటిని చూసుకుంటే హైదరాబాద్లో రియల్ రియల్ ఎస్టేట్ అనేది ఒక్కసారిగా పడిపోయింది. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఇల్లీగల్ బిల్డింగ్ ఎవరైనా కొనడానికి సిద్ధపడారనుకోండి, ఎందుకైనా మంచిది కొన్నాళ్ళు ఆగి కొందాం, ఎందుకంటే మళ్ళీ హైడ్రా కూల్చేస్తే డబ్బులన్నీ నష్టపోతాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. దానివల్ల ఏంటి అంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక్కసారిగా హైదరాబాద్ మొత్తం తీవ్ర స్థాయిలో కింద పడిపోయింది. దీనివల్ల ఏంటంటే చాలామంది అక్కడ రియల్ ఎస్టేట్ బిల్డర్లు కానీ డబ్బు ఇన్వెస్ట్ చేసేటోళ్ళు కానీ ఫ్లాట్ కొనాలనుకునే వాళ్ళు కానీ ఏమని ఆలోచిస్తున్నారంటే హైదరాబాద్లో కాకుండా అమరావతి ఇప్పుడు గ్రోయింగ్ సిటీ కాబట్టి గ్రోయింగ్ సిటీలో పెద్ద పెద్ద వెంచర్లు కనుక డెవలప్ చేస్తే ఇక్కడ చాలా లాభం ఉంటుంది, అమరావతికి మంచి భవిష్యత్తు ఉంది, అటు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉంది. కాబట్టి చాలామంది రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే హైదరాబాద్లో అక్రమ కట్టడాలు కూల్చుతున్నారో ఆ నిర్ణయం అనేది అక్కడున్న బిల్డర్కి భయాన్ని తెప్పించి వాళ్ళందరూ అమరావతి వైపు చూసేలాగా రేవంత్ రెడ్డి చేసిండనమాట. అంటే ఒక రకంగా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ని కింద పడేసి అమరావతికి ఒక మంచి అవకాశాన్ని కల్పించినట్లయితే చాలామంది రియాల్టర్లు, చాలామంది రియల్ ఎస్టేట్ నాలెడ్జ్ కలిగిన వాళ్ళు అయితే అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం అయితే అమరావతి గ్రోయింగ్ సిటీ కాబట్టి అక్కడ పెట్టుబడులు పెరుగుతున్నాయి. రీసెంట్గా హైదరాబాద్లో అమరావతిలో మాత్రం రీసెంట్గా హైదరాబాద్లో హైదరాబాద్లో మాత్రం తీవ్ర స్థాయిలో అమ్మకాలు అంటే రియల్ ఎస్టేట్ ఇల్లు స్థలాలు అన్ని అమ్మకాలు అయితే పడిపోయినాయి. ఇది ఒక రకంగా అమరావతికి బెనిఫిట్ అని చెప్పేసి చాలామంది రియల్ ఎస్టేట్ నాలెడ్జ్కి సంబంధించిన మేధావులు అయితే చెప్తా ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.